Please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రై, చాలా టేస్టీగా ఉండే క్రిస్పీ ఫిష్ ఫ్రై సింపుల్ స్టెప్స్తో ఎలా చేసుకోవచ్చో షేర్ చేస్తున్నాను. ముందుగా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవడం. So one and half K G ఫిష్కి eight పచ్చిమిర్చి, ఒక ఫుల్ చిన్నుల్లి అంటే ఆల్మోస్ట్ టెన్ టు ట్వెల్వ్ చిన్నుల్లి రెబ్బలు, one inch ginger, two tablespoons salt, two tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని వన్ ఫుల్ లెమన్ జ్యూస్ పిండుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు వరకు అంటే ఒక వన్ ఫుల్ కప్ కరివేపాకు కడిగి ఇందులో యాడ్ చేసుకొని రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలా రఫ్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. సో అల్లం చిన్నుల్లి ఇవి మాత్రం మెత్తగా పేస్ట్ అయిపోయి ఈ కరివేపాకు మనకి లైట్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి లేదంటే ఒక బేషన్లోకి తీసుకొని ఇందులోకి శనగపిండి and cornflour two two tablespoons each add చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాని ఆల్రెడీ క్లీన్ చేసి రెడీగా ఉంచుకున్న ఫిష్ పీసెస్కి టూ సైడ్స్ కూడా నేను చూపిస్తున్నాను కదా, ఇలా పట్టించాలి. సో ఇలా పీసెస్ అన్నిటికీ కూడా ఈ మసాలా బాగా పట్టించి వన్ అవర్ పాటు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా మొత్తం కూడా ఫిష్కి బాగా పట్టి మ్యారినేట్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
వన్ అవర్ తర్వాత చూస్తే ఇదిగోండి ఇలా చక్కగా మసాలా మొత్తం ఫిష్కి పట్టింది కదా. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక four to five tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. Stove flame low to medium ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుంటే ముక్క మొత్తం కూడా బాగా కాలుతుంది, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక three to four pieces fry అయిన తర్వాత ఆయిల్ మళ్ళీ సరిపోదు అని అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకుంటూ ఇవి మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి కనుక ఆయిల్ యాడ్ చేసి ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కదా. సో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇది ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం ప్రిపరేషన్తో అంటే వన్ అవర్ ముందే ఇది ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇది ఫ్రై చేసుకునేటప్పుడు మరీ హడావుడి పడకుండా లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం నిదానంగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీ అండ్ టేస్టీ చాలా బాగుంటుంది ఈ ఫిష్ ఫ్రై.
అంతేనండి. సో దీనిపైన గార్నిషింగ్ కోసం కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఆనియన్ అండ్ లెమన్తో ఇది సర్వ్ చేసుకోవచ్చు. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో పోస్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye bye.